వెల్కమ్ టు ఏఆర్కే న్యూస్ తెలంగాణ అంతా మార్పు దేశమంతా పంద్రగస్టు సంబరాలు అయితే తెలంగాణలో రుణమాఫీ సంతోషాలు కాంగ్రెస్ వంద రోజుల పాలనలో ఉద్యోగ కల్పన అభివృద్ధి పెట్టుబడుల రాక గ్యారంటీ అమలు మీ కారు పది ఏళ్ళు కా పాలనలో ఇసుక నుంచి మద్యం దాకా అంతా అవినీతినే లీకేజీ ప్యాకేజీ కమిషన్ ప్రభుత్వం అప్పుల ప్రభుత్వం కుటుంబ ప్రభుత్వం అయ్యే గడి దాటని ఈ ఈరోజు బయటకు వస్తుండ్రు ఇంకా మీది ఒక రూపాయి తెలంగాణకు ఏమి ఇచ్చి గాడిద గుడ్డు ఇచ్చే ఓట్ ఫర్ కాంగ్రెస్ మీకు అసలు తెలంగాణ అయితే చూసి వసలేరు గత పదేళ్ళ మీద అధికారంలో ఉండి ఏమిండు రాష్ట్రాన్ని సంకనాకిచ్చిండు మిగులు బడ్జెట్ లో ఉన్న తెలంగాణని సుమారు ఏడు లక్షల కోట్లు అప్పులు పాలు చేసి కాంగ్రెస్ అప్పచెప్పిండు కాళేశ్వరం పేరుట లక్ష కోట్లు మెంగిండు ధరణి పేరుట భూ కబ్జాలు చేసిండు దళితులకు మూడెకరాల భూమిలే రైతులకు రుణమాఫీ చేయలే డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిరుద్యోగుల బృతి రాలే ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పి పేపర్ లీకులు చేసిందే కాక ఒక్క గవర్నమెంట్ కొలు గిట్ల భర్తీ చేయలేదు ల్యాండ్ శాండ్ మైన్ వైన్ మాఫియాలు చేసిండ్రు తెలంగాణలో అందరు భక్తులు ఆగమైతే ఈల కుటుంబం మాత్రం బాగుపడ్డది గంతెందుకు ఈ పదేళ్ల మీ దొర ఎప్పుడైనా గడి బయటకు వచ్చిందా ఇక ఈళ్లకైతే సిగ్గు శరం లేదు గత పదేళ్ల తెలంగాణకి ఏమి ఇచ్చిండ్రు గాడితే గుడ్డు రూపాయి పన్ను కడితే నలభై మూడు పైసలు ముష్టేసిందే గాక బడ్జెట్ కేటాయింపులకి ఇట్లా తెలంగాణకి ద్రోహం చేసింది విభజన హామీలు నెరవేర్చలే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులకు జాతీయ హోదా కల్పించలే వయ్యార ముక్కు ఫ్యాక్టరీ రాలే కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలే వరంగల్ కరీంనగర్లను స్మార్ట్ సిటీగా చేయలే కృష్ణా జలాల్లో సరైన వాటా అయితే హైదరాబాద్ కు ఇండస్ట్రియల్ కార్డర్ లేదు ఒక్క మెడికల్ కాలేజ్ ఇయ్యలే ఇయ్యలే ఐటీ ఐఐఎం ఇయ్యలే ఐటీఐఆర్ పిక్అప్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఐదు గ్యారెంటీలు అమలు చేసిండ్రు ప్రగతి భవన్ గురించి ప్రజాభవన్ ఏర్పాటు చేసిండ్రు ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిండ్రు పదకొండు పేల పోస్టులతో మెగా డీఎస్సీ పెడుతుండ్రు గణన చేస్తుండ్రు కులాల వారికి పదిహేడు కార్పొరేషన్లు పెట్టిండ్రు లక్షకు పైగా దాన్ని సమస్యలు పరిష్కరించు ఒకటో తారీఖుని జీతాలు ఆర్టీసీ ఉద్యోగులకు ఇరవై ఒక్క శాతం ఫిట్మెంట్ గద్దర్ లేని సంబరాలు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు యాబై ఎనిమిది వేల కోట్లతో మూసి ప్రక్షాళన పాతబస్తీకి మెట్రో పంట బీమా పునరుద్ధరణ నలబై వేల కోట్ల పెట్టుబడులు రీజనల్ రింగ్ రోడ్ నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు గల్ఫ్ కార్మికులకు ఐదు లక్షల ప్రమాద బీమా మెగా మాస్టర్ ప్లాన్ టూ థౌసండ్ ఫిఫ్టీ ఏ తోడు దొంగల్లారా ఏమన్నారు ఇందాక రుణమాఫీ చేయలేదా పంద్రా ఆగస్ట్ కి దేశమంతా స్వతంత్ర సంబరాలు జరుపుకుంటే మా తెలంగాణలో రుణమాఫీ సంబరాలు జరిగితే గుర్తుంచుకోండి తెలంగాణలో మార్పు మొదలైంది